సింగపూర్ వాళ్ళని తీసుకొచ్చావుగా, రెడీ అన్నావుగా, అప్పుడు లేని మళ్ళీ రెండో దశ ఎందుకు వచ్చింది ఇప్పుడు? అప్పుడు లేని మూడో దశ ఇప్పుడు ఎందుకు వచ్చింది? దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నది. అమరావతి పేరుతో జరుగుతున్నది దోపిడీ తప్ప అమరావతి పేరుతో జరుగుతున్నది అభివృద్ధి కాదు, రాజధాని నిర్మాణం కాదు, రైతుల యోగక్షేమాల కోసం కాదు. రైతుల్ని దగా చేస్తున్నారు, రైతుల్ని మోసం చేస్తున్నారు అనేదే మేము చెప్పదలుచుకుంది. దీనిలో వాస్తవాలు ఉన్నాయో లేదో గమనించమని అడుగుతా ఉన్నా. తాత్కాలిక తాత్కాలిక రాజధాని, మరి తాత్కాలికమైన అసెంబ్లీ, తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్, తాత్కాలికమైన హైకోర్టు అని ఖర్చు పెట్టి మళ్ళానేమో పర్మనెంట్ అని చెప్పి మళ్ళీ అంత అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టి ఏం చేయాలి? అన్ని ప్రజల సొమ్ము బూడిదలో పోస్తావా? అప్పులు తీసుకొస్తావా? అంత అవసరమా ఈ రాష్ట్రానికి? పార్లమెంట్ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? తెలంగాణ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? అది కూడా అప్పు చేశా. మన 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 దండిగా డబ్బులుంటే అట్టా ఖర్చు పెట్టచ్చు, బర్లా. అప్పు చేసి వాడి దగ్గర అడుక్కొచ్చి, వీడి దగ్గర అడుక్కొచ్చి, వడ్డీలు అడుక్కొచ్చి అవన్నీ ఖర్చు పెట్టి దానిలో కమిషన్లు ఫిఫ్టీ పర్సెంట్ కొట్టేసి, అలా తెలియకొడతానండి. పదకొండు వేలు పెట్టి స్క్వేర్ ఫీట్ కట్టినటువంటి ముఖమేనా సెక్రటేరియట్? మేము చూశాంగా, అసెంబ్లీ కూడా మేము చూశాంగా. పదకొండు వేల ఒక్కొక్క స్క్వేర్ ఫీటు ఎంత కొట్టేసావు నువ్వు నీ అబ్బాయి కలిపి? తెలియదా జనానికి?
సార్, రాజధానిలో రైతులకి ప్లాట్లు ఇవ్వకుండా ముఖ్యమంత్రి ఒక మంత్రి విలాసవంతమైన భవనాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. దాన్ని
చేసుకుంటారు మరి అంతేగా. ఒక మంత్రి ఎవరబ్బా? ముఖ్యమంత్రి కట్టుకుంటున్నాడు ఇల్లు.
నారాయణ గారు కూడా నారాయణ గారు కూడా రెండు ఎకరాలు.
మా నారాయణ గారు ఇల్లు కట్టుకుంటాడు, ముఖ్యమంత్రి గారు ఇల్లు కట్టుకుంటారు అద్భుతంగా. జగన్మోహన్ రెడ్డి గారిని ప్యాలెస్ అంటారు. రేపు చూడండి వాళ్ళు ఎంతెంత ప్యాలెస్ కడతారు. ఇక్కడ ఈయన కూడా కడుతున్నాడు చూశారుగా మీరు. ఎవరు? ఉప ముఖ్యమంత్రి గారు పెద్ద గోడ కడుతున్నాడు చూశారా మీరు? ఇప్పుడున్నా చూడనట్టు పోతున్నారు రోడ్డు అమ్మట. ప్రభుత్వం ఇద్దప్పుడు అన్నీ కట్టేస్తున్నారు. నారాయణ గారు ఇల్లు కట్టేస్తాడు, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టేస్తాడు. ఎన్ని ఎకరాలు చంద్రబాబు నాయుడు గారికి ఉంది? ఐదు ఎకరాలు. ఇదేమో తాడేపల్లి ప్యాలెస్ అన్నారు, మరి ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇది కొట్టేస్తున్నారు. మరి మన డిప్యూటీ సీఎం గారు పెద్ద గోడ లెగుతుంది అక్కడ. అధికారం ఇంతప్పుడు అన్నీ లేచిపోతాయి, ప్లాట్లు మాత్రం ఎవరు. రైతులు తాము పండించుకున్నటువంటి భూములు, పండించుకుంటున్నటువంటి భూములు ఎకరం రెండు ఎకరాలు ఇస్తే రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తామని చెప్పి మోసం చేయటం కాదా? పది సంవత్సరాలు నాకు ఇవ్వలేదే. నువ్వు ఆలోచించుకో, నీకే ఒక ఎకరం భూమిని ఇచ్చావనుకో, రిటర్నబుల్ ప్లాట్ ఇంతవరకు ఇవ్వలేదనుకో, ఎంత బాధపడతాడు వాడి జీవితం ఏం కావాలి? సరే, ఏదో యాభై ఎకరం వంద ఎకరం నాలాంటి వాడు కొనుక్కుని ఇస్తే అది వేరే విషయం.
ఇన్స్ ఇన్సైడర్ ట్రేడింగ్ చేసుకుని ఇచ్చారుగా, కొనటం ఇవ్వటం. అది అక్కడెక్కడో ముందన్నారు, తర్వాత తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టారు. ఈ లోపల కొనుక్కున్నారు కొనుక్కునేవాళ్ళు, మన ఈనాడు వారు వాళ్ళు వీళ్ళు శుభ్రంగా కొనుక్కున్నారు, అవన్నీ చేశారు. ఇవన్నీ పచ్చి మోసం, దగ. అమరావతి అనేదాన్ని ఒక అంతులేని కథగా చేసి అమరావతి రైతులందరినీ సర్వనాశనం చేసి కాంట్రాక్టర్లని చంద్రబాబు నాయుడు గారు మంత్రులు బాగుపడే కార్యక్రమం తప్ప రైతుల్ని సర్వనాశనం చేసే కార్యక్రమంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిమగ్నమై ఉన్నారు. రైతులంటే అందరు రైతుల సంగతి దేవుడు ఎరుగు, అందరు రైతులు ఎట్టాగో సర్వనాశనం చేస్తున్నాడు. ధాన్యపు రైతు, పత్తి రైతు, మిర్చి రైతు, శనగ రైతు అందరూ అలో లక్షణమని ఏడుస్తూనే ఉన్నారు. అమరావతిలో భూ భూములు ఇచ్చిన రైతులు కూడా అలో లక్షణాన్ని ఏడ్చేటటువంటి పరిస్థితికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఏదో రైతును ఒప్పించి తీసుకుంటాం, ఒప్పిస్తావో మెప్పిస్తావో బెదిరిస్తావో నీ కళ్ళన్నీ మాకు తెలుసు కదా, ఇంతకు ముందు కూడా అట్టే కదా బెదిరించి తీసుకున్నావు. పాప వాళ్ళు గత్యంతరం లేక ఇచ్చారు, నా పక్కోడు ఇచ్చాడు, ఈ పక్కోడు ఇచ్చాడు, ఈ పోతే మర్యాద ఉండదని ఇచ్చారు, ఇచ్చి లబోదిపోమంటున్నారు. మొన్నదాకానే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇప్పుడు ఆయనే వచ్చాడుగా. అరే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్నంత రేటు కూడా లేదేమయ్యా, నాకు అర్థం కాలేదు. అమరావతిలో పూలింగ్ పూలింగ్ పూలింగ్, దేశం అంతా పూలింగ్, జనంతా పూలింగేనా? ఇది చాలా దుర్మార్గం, పచ్చి దగ, పచ్చి మోసం.
మొన్నదాకా మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడారు. సడన్ గా ఇప్పుడు మళ్ళీ రాజధాని ప్రాంత రైతులు.
మే మేము మూడు రాజధానులు.